అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నాలుగు రాసుల వారు పేదరికంలో పుట్టిన ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారట. ఆ రాసులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని, ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతుంది. మనలో చాలామంది పేదరికంలో జన్మించినప్పటికీ కాలక్రమేణా వారి తెలివితేటలు, శక్తి సామర్థ్యాలతో సంపదను పెంచుకుని ధనవంతులు అవుతారు. జ్యోతిష్య ప్రకారం పేదరికంలో పుట్టిన కోటీశ్వరులయ్యే రాశి చక్రాల వ్యక్తులు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలో ఎందరో వ్యక్తులు పేదరికంగా పుట్టినప్పటికీ పెద్దవారయ్యేసరికి సంపద, కీర్తిని పొందుతారు. ఉదాహరణకు మన దేశ ప్రధానమంత్రి మోడీ, ధీరుభాయ్ అంబానీ లాంటి వ్యక్తులు సాధారణ కుటుంబాల్లో జన్మించినప్పటికీ కాలక్రమేణా వీరు ప్రపంచంలోనే శక్తివంతమైన వ్యక్తులుగా, ధనవంతులుగా కీర్తి ప్రతిష్టలు సంపాదించారు. ఇది ఇలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తమ జాతకాన్ని బట్టి కొందరు వ్యక్తులు తమ రాశి గ్రహాలను బట్టి డబ్బు విషయంలో అదృష్టవంతులుగా మారిపోతారు. అంతే కాదు, సంపాదించిన దాన్ని జాగ్రత్తగా ఎలా ఖర్చు చేయాలనే విషయంలో చాలా స్పష్టతతో ఉంటారు. అందుకే వీరు సమాజంలో గౌరవం పొందుతారు. ఎవరి జాతకంలో అయితే రెండో స్థానంలో కుజుడు, చంద్రుడి కలయిక జరుగుతుందో అలాంటి వ్యక్తులు ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వారి బాల్యం ఎంతో పేదరికంలో పుట్టి పెరిగి పెద్దవారయ్యే సరికి కోటీశ్వరులుగా మారిపోతారు. ఈ సందర్భంగా ఏ రాసుల వారు ధనవంతులయ్యే అవకాశాన్ని పొందుతారు, ఎవరికి సమాజంలో గౌరవం దక్కుతుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విధంగా మొదటిది వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి శుక్రుడు ప్రభావంతో ఆర్థికపరమైన విషయాల్లో మెరుగ్గా రాణిస్తారు. వీరు ఖరీదైన అభిరుచులను నెరవేర్చుకుంటారు. చాలా డబ్బును ఆదా చేసుకుంటారు. వీరు తక్కువ సంపాదించినా కూడా ఎల్లప్పుడూ తమ అవసరాలకు తగిన డబ్బును పొందుతారు. వీరు ఎల్లప్పుడూ బ్రాండెడ్ వస్తువులను కొనేందుకు ఆసక్తి చూపుతారు. డబ్బు విషయంలో ఎల్లప్పుడూ చాలా ప్రశాంతంగా ఉంటారు. వీరు కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మిథున రాశి వారు. మిథున రాశి వారు బుధుడి ప్రభావంతో డబ్బును సంపాదించిన విషయంలో మంచి ప్రణాళికతో ఉంటారు. అందుకే వీరు తమ పెట్టుబడులను విషయంలో మంచి లాభాలను పొందుతారు. వీరికి అన్ని రంగాలపై మంచి అవగాహన అనేది ఉంటుంది. జ్యోతిష్యం ప్రకారం ఈ రాశి వారికి ఎప్పటికీ డబ్బు కొరత అనేది ఉండదు. ఈ రాశి వారికి వ్యాపారులు అపారమైన డబ్బు సంపాదిస్తారు. వీరు నిరంతరం తమ ఆదాయాన్ని పెంచుకుంటూ పోతారు. అందుకే వీరు కోటీశ్వరులుగా మారే అవకాశాన్ని పొందుతారు. అదేవిధంగా సింహరాశి వారు. సింహరాశి వారికి సూర్యుడి ప్రభావంతో చాలా ధైర్యంగా ఉంటారు. వీరు డబ్బుల విషయంలో చాలా అదృష్టవంతులు. అంతేకాదు, వీరికి టాలెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు గొప్ప నాయకత్వ లక్షణాలతో ఉంటారు. ఈ రాశి వారు తక్కువ పెట్టుబడులతో ఎక్కువ లాభాలను సంపాదిస్తారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎల్లప్పుడూ అందరికంటే భిన్నంగా ఉంటారు. వీరు తాము సంపాదించిన ప్రతి రూపాయి జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. అందుకే వీరు తక్కువ సమయంలోనే ధనవంతులయ్యే అవకాశాన్ని పొందుతారు. అదేవిధంగా మకర రాశి. ఈ మకర రాశి వారు శనిదేవుని ప్రభావంతో వారు సంపాదించిన డబ్బును వారు ఆస్వాదించలేరు. కానీ తమ కుటుంబంలో వారు లేదా పిల్లలు వాటిని అనుభవిస్తారు. అందుకే ఈ రాశి వ్యక్తులు ఖరీదైన వస్తువులను డబ్బు ఖర్చు చేయరు. వారికి తమ జీవితంలో ఏదైనా వస్తువు అత్యవసరం అయితేనే వాటిని కొనడం వంటివి చేస్తారు. వీరు డబ్బులను అనవసరంగా ఖర్చు చేయరు. డబ్బు ఆదా చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరు కష్టపడి పనిచేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. తమ ఆర్థిక లక్ష్యాలు సాధించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ నాలుగు రాశుల వారు పేదరికంలో పుట్టినప్పటికీ చాలా త్వరగా కోటీశ్వరులు అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.